సో ఆనాటి ఎవలే వాళ్ళు వాళ్ళకి సబ్జెక్ట్ పట్టలేని వాళ్ళు వాళ్ళని పంపిస్తే మంచిది ఆడికి. ఆ టిఎన్జిఓ కార్యాలయం ఇప్పుడు కూడా ఉంది. తమాష ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఏర్పడి యాభై ఎనిమిది సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్గా కొనసాగినా టిఎన్జిఓలు మాత్రం వాళ్ళ ట్యాగ్ తీసేసుకోలేదు. ఎంతమంది ముఖ్యమంత్రులు, గివ్ ఏ బిగ్ హ్యాండ్, ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు కదా స్వామిగౌడ్ గారా, వారు టిఎన్జిఓ అధ్యక్షులుగా పనిచేసిన ఉద్యమంలో ఉర్రు తొలగించారు. దేవి ప్రసాద్ గారు ఉన్నారు. వాళ్ళు ఎన్నడూ కూడా ఆ టిఎన్జిఓ ట్యాగ్ తీసేయలే. ఒకటే స్టేట్ కదనా, ఎందుకయ్యా మళ్ళీ తెలంగాణ పేరు మీద ఉద్యోగ సంఘం అంటే మేము తెలంగాణ ఉద్యోగ సంఘం అయినా ఉంటాం, మంచి అయినా సరే చెడ్డ అయినా సరే అని ఉన్నటువంటి ఒక గొప్ప సంఘం టిఎన్జిఓ సంఘం. కొద్ది మంది అంటే జయశంకర్ లాంటి వాళ్ళు, టిఎన్జిఓ లాంటి వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు తమ పట్టు మీద ఉన్నారు, మనసులో ఉన్న భావాన్ని అట్లా పెట్టుకొని ఉన్నారు, దిక్కుమొక్కు లేకపోయినా ఉన్నారు. ఇట్లా ఉండే తెలంగాణ. నేను జయశంకర్ గారిని అడిగిన, సరే ఉద్యమం ఆరిపోయింది, ఎక్కడ లేకుండా అయిపోయిండు, ముల్కీ రూల్సే రద్దు చేస్తే మాట్లాడే వాళ్ళు లేకుండా పోయిండు, మరి మీరు ఏం చేసింది సార్ అని అడిగింది. ఏం లేదు, లెక్కలేసుకుంటా కూర్చున్నా, ఎక్కడన్నా సుఖదగి పడేట్టు మీటింగ్ పిలిస్తే పోదుంటి, అందులో భాగంగా మీ దుబ్బాక కూడా వచ్చినా అని చెప్పిండు ఆయన. మీ దుబ్బాక ప్రాంతమే కదా, అక్కడ కూడా వచ్చినా అని చెప్పిండు. ఎంతమంది వద్దరు మీ మీటింగ్లో కొని అడిగిన నేను. ఓ పదిహేను మందో పది మందో ఇరవై మందో వచ్చేది, అక్కడికే మేము తృప్తి పడేది అన్నాడు ఆయన. ఎందుకు ఆ ఉద్యమ ఆ సభలు ఎందుకు కొనసాగించిండ్రు అంటే ఆయన నికార్సైన తెలంగాణ వాది కాబట్టి నాతో ఒక మాట చెప్పిండు, ఏనాటికన్నా ఓ కేసీఆర్ లాంటి ఒకడు రాకపోతాడా తెలంగాణకు, వచ్చే నాటికి ఎవడన్నా ఒకడు వస్తే తాలూకాకు పది మందో పదిహేను మందో రెడీగా ఉండాలి తెలంగాణ వాదులు అనే దాంతో మేము కొనసాగించినాము, ఆ సోయి మిగిలింటే చాలు అనుకొని ఆ తిప్పల పడ్డాము అని చెప్పిండు ఆయన. అంటే నికార్సైన తెలంగాణ వాదులు, నిజమైన తెలంగాణ వాదులు అవి అట్లా పనిచేసిండ్రు, అట్లా ఉన్నారు పాపం. ఆశ లేదు, ఆదరించే వాళ్ళు లేడు, అన్నం పెట్టే వాళ్ళు లేడు, కార్లు లేవు, బ్యాండ్లు లేవు, మేళాలు లేవు, ఏం లేదు. వ్యక్తులుగా ఉన్నా కూడా వాళ్ళ పట్టుదల అంత దీ అంత గొప్పగా ఉండి పనిచేసిండ్రు. సో వారితో పాటు కొంతమంది సహచరులు ఎప్పటికప్పుడు షేర్ చేసుకునే వాళ్ళు ఉన్నారు.
నిజానికి నేను ఉద్యమం ప్రారంభించేదాకా జయశంకర్ అనే ఒక వ్యక్తి ఉన్నాడని నాకు కూడా తెలియదు. I never knew. ఎంత కూరుకపోయింది పాతాళ లోకంలో అంటే చాలా దారుణంగా. అసలు మనోళ్ళే మొత్తం హైదరాబాద్లో బతుకమ్మ పండుగ ఆడితే మోటు ఆడే పరిస్థితి లేదు. తెలంగాణ బిడ్డలే కానీ బతుకమ్మ ఆడితే ఏమనుకుంటారో ఏందో అనే పరిస్థితి హైదరాబాద్లో. మనోళ్ళంతా ఆనగకాయ బంద్ చేసి సొరకాయని మొదలుపెట్టింది, పుంటికూర బంద్ చేసి గోంగూరను మొదలుపెట్టింది. అంటే మన మాతృభాషను, మన స్వతహాగా మన పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి భాషను కూడా మాట్లాడితే మొరటేమో ఏమని అనుకుంటారేమో అనే స్థాయికి నెట్టివేయబడ్డ తెలంగాణ ఘోరాతి ఘోరం. నేను జయశంకర్ గారు ఒకరోజు ఉద్యమంలో తిరుగుతా ఉన్నాం. ఆ పై ప్రాంతానికి పోయినాం, ఆదిలాబాదో బహుశా ఏ ప్రాంతానికి పోయినామో, తిరిగి హైదరాబాద్ వస్తా ఉన్నాం. వస్తా ఉంటే పైనుంచి కోరుట్ల జగిత్యాల నుంచి ఆ సిరిసిల్ల మీదుగా వస్తా ఉన్నాం. సిరిసిల్ల పట్టణంలో రాత్రి మేము పదకొండు నలభై ఐదు అవుతా ఉంది. కారు హెడ్ లైట్లలో కనపడుతున్నాయి, గోడల మీద నినాదాలు, విపరీతంగా పదుల సంఖ్యలో చచ్చిపోతారు. దుబ్బాకలో, పోచంపల్లిలో, సిరిసిల్లలో, ఇంకా అనేక చేనేత ప్రాంతాలలో డజన్ మంది చచ్చిపోడు, ఆరుగురు చచ్చిపోడు, ఏడుగురు చచ్చిపోడు ఒకటే రోజు. అక్కడ ఉన్న కలెక్టర్ గారు జనార్దన్ రెడ్డి గారు అని ఉండే పాపం, జాయింట్ కలెక్టర్, ఆయన గోడల మీద రాయించిండు రాతలు. ఏమి రాయించిందంటే, ఆత్మహత్యలు, చావులు సమస్యకు పరిష్కారం కావు, మీరు చావకండి. అప్పటికి అరవై ఏళ్ళు అరవై ఐదు ఏళ్ళు స్వతంత్రం వచ్చింది దేశానికి. నేను జయశంకర్ గారితో అరవై ఏళ్ళ స్వతంత్ర దేశంలో ఏమో గీ నినాదాలు మనం గోడల మీద చూసేది, ప్రపంచం ఎటు పోతుంది, మనం ఎటు పోతున్నాం, మనం బతికేం సార్ ఈ తెలంగాణ అంటే, ఇక అయితే నీతోని కావాలని ఆ కేసీఆర్ తనలాడాలి, ఇడవకుంటే నువ్వు గట్టిగా మొండి ఉన్నావు, నువ్వే కసక కొసదాకా నిలబడాలి, ఏం చేస్తావో చేయాలి అని. అంటే అట్లా అట్లాంటి సందర్భాలు. తెలంగాణ అంటే అంత చులకన భావం, ఏహ్య భావం. తెలంగాణలో ఉండే శాసనసభ్యులకు ఓనోను కొంత మనసులో ఉన్నా ఏం చేయగలుగుతాం మనం, ఏం చేయలేం కదా. నేను మీటింగ్లో పెట్టినప్పుడల్లా ప్రతివాడు అన్నా మన ఉద్యోగాలు పోతే తప్ప మన తెలంగాణలో మనం నమ్మరు, ఇది అయ్యేది కాదు పోయేది కాదు, వృధా ప్రయాస అనే ఒక నిర్లిప్తత, నిరాశ, అసహాయ పరిస్థితి ఎల్లెడలు కనపడేది. ఈ నిర్లిప్తత ఎంత పెరుగుతూ పోయిందో తెలంగాణ పరిస్థితులు కూడా, సామాజిక పరిస్థితులు కూడా అంత దారుణంగా దిగజారుతూ పోయింది.